Hello all, welcome back to my channel dear Janvi. ఈ వీడియో వచ్చేసి ప్రీవియస్ వీడియోస్ కంటిన్యూషన్ అనమాట. ఒకవేళ ఎవరైనా సరే నా ప్రీవియస్ వీడియోస్ చూడకపోతే ఒకసారి వెళ్ళి నా ఛానల్ని చెక్ చేయండి. అండ్ అలానే ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇంక ఎర్లీ మార్నింగ్ రెడీ అయిపోయాము. టైం వచ్చేసి 5:30 అలా అవుతుందన్నమాట. 6 o'clockకి మాకు దర్శనం స్లాట్ ఉంది. మా పాప అయితే ఇంకా మార్నింగ్ లెగడానికి చాలా ఇబ్బంది పెట్టింది. ఇంకా ఎలాగోకలాగా ఇంక ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ చేసేసాను. చిన్న పట్లాంగా జాకెట్ వేసేసి మేమున్న రూమ్ నుంచి అయితే క్యాబ్ ఒకటి మాట్లాడుకొని ఇంకా అక్కడి నుంచి అయితే టెంపుల్కి వెళ్ళిపోతున్నాము. మేమైతే ప్రతిసారి కూడాను 300 రూపీస్ టికెట్కి అయితే వెళ్ళేవాళ్ళము. కానీ ఈసారి కొంచెం సడన్గా ప్లాన్ చేయడంతో మా బాబాయ్ది VIP card use చేసి బ్రేక్ దర్శనంకి అయితే వెళ్తున్నాము. ఇంక ఇక్కడైతే రూమ్లో నార్మల్గా అలా ట్రెడిషనల్ వేర్తో ఫ్యామిలీ ఫొటోస్ ఇంకా అలా తీసుకుంటున్నాం అనమాట.
మార్నింగ్ అయితే బ్రేక్ దర్శనం టైమింగ్స్లో నార్మల్గా సర్వదర్శనం పీపుల్ని అయితే అలౌ చేయరు. ఓన్లీ అందరూ కూడాను VIP cards use చేసి ఆర్ బ్రేక్ దర్శనం స్లాట్ బుక్ చేసుకున్న వాళ్ళు మాత్రమే ఉంటారు. ఆ రోజు అయితే కొంచెం రష్ ఎక్కువగా ఉందనే చెప్తాను. ఎప్పుడు కూడా మా పిన్ని వాళ్ళు వెళ్తుంటారు కదా, వాళ్ళకైతే జస్ట్ 1 అవర్లో అయిపోయేదంట దర్శనం. మాకైతే ఈసారి 2 అవర్స్ పట్టింది దర్శనానికి.
ఇంకా దర్శనం అయితే ఎంత బాగా కంప్లీట్ అయిందంటే చాలా దగ్గరగా చూశాను స్వామివారిని. ఎప్పుడు కూడా 300 రూపీస్ టికెట్ తీస్తే 7 గడపలు బిఫోర్ నుంచే చూపిస్తారు. కానీ ఇలా బ్రేక్ దర్శనం వల్ల మూడో గడప నుంచి చూసామన్నమాట స్వామివారిని. చాలా దగ్గరగా చూసాము అండ్ అలానే చాలా ఎక్కువసేపు చూశాను. నేనైతే స్వామివారిని చూసినప్పటి నుంచి రిటర్న్ మళ్ళీ అలా యూటర్న్ తిరిగి వెళ్ళినంత వరకు కూడా కోరికలు కోరుతూనే ఉన్నాను, కోరికలు కోరుతూనే ఉన్నాను. కానీ నిజంగా అస్సలు కళ్ళు ముయ్యలేదనమాట. అలా కళ్ళు తెరిచి స్వామివారిని ఇంకా అలా మొక్కుకుంటూనే ఉన్నాను. అండ్ మంచిగా ఇంకా దర్శనం అంతా కూడా అయిపోయింది. మా మమ్మీ అయితే దర్శనానికి రాలేదు, ఆవిడ బయటే ఉండిపోయారు. కరెక్ట్గా మేము దర్శనమే బయటకు వచ్చేసరికి ఆవిడేమో ఇక్కడ వెయిట్ చేస్తున్నారనమాట. సో ఇంకా ఆవిడ దగ్గర మేము మొబైల్స్ అన్నీ కూడా వదిలేసాము. ఇక్కడ ఈ పాయింట్లో మాకైతే ఫొటోస్ తీసుకోవడానికి ఇంకా బాగా పనికొచ్చింది. ప్రతిసారి కూడా మొబైల్స్ ఎక్కడో ఉండేవి, మేము ఎక్కడో ఉండేవాళ్ళం కదా. సో కరెక్ట్గా అక్కడ అది అంత సీనరీ పడేటట్టుగా ఫొటోస్ తీసుకోవడానికి అయ్యేది కాదు. ఈసారి అయితే మాత్రం చాలా బాగా అనిపించింది. అండ్ ఇక్కడైతే దీపాలు పెట్టేస్తున్నాము. మా హస్బెండ్ వాళ్ళు వెళ్ళి అయితే లడ్డు ప్రసాదం కూడా తెచ్చేశారు. బిఫోర్ డే నైట్ అయితే చాలా పెద్ద వర్షం పడింది. ఇంక నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ కూడా ఇంకా అలానే ఉంటుందేమో క్లైమేట్ అని చెప్పేసి భయపడ్డాము. కానీ క్లైమేట్ అయితే బాగానే ఉంది. కానీ మా దర్శనం అయిపోయి బయటకు వచ్చిన తర్వాత ఫుల్గా ఇంకా వర్షం దిగిపోయిందనమాట. పెద్ద పెద్ద గాళ్ళు అయితే వచ్చాయి. మా పిన్ని వాళ్ళేమో అక్కడ ఫ్యామిలీ ఫోటో తీసుకున్నారు. సో వాళ్ళైతే ఫోటో కడిగించడానికి అని చెప్పేసి వాళ్ళ వేరే దగ్గర ఉన్నారు. నేను మా హస్బెండ్ అయితే ఇంకా అక్కడ వెయిట్ చేస్తున్నాము. దర్శనం అంతా అయిపోయింది కదా. మా ప్లాన్ ఏంటి అంటే ఫాస్ట్గా కొండ దిగిపోవాలన్నమాట. Why because next అయితే అరుణాచలం వెళ్ళాలి అనుకుంటున్నాం కదా. బస్సులో కన్నా మాకైతే ట్రైన్లో ట్రావెల్ చేయడమే కొంచెం కంఫర్ట్ అనిపించింది.
సో ట్రైన్కి ఇంకా టైం అయిపోతుందని చెప్పి ఇంక ఫాస్ట్ ఫాస్ట్గా కిందకి దిగిపోవాలని చెప్పి అయితే ప్లాన్ వేస్తున్నాము. ఇంకా క్లైమేట్ అయితే సడన్గా చేంజ్ అయిపోయింది, పెద్ద పెద్ద గాళ్ళు అయితే వచ్చాయి. అక్కడ చూడండి క్లైమేట్ మీకే తెలుస్తుంది. ఇంక రూమ్కి వెళ్ళిన తర్వాత అయితే ఫాస్ట్ ఫాస్ట్గా లగేజ్ అంతా కూడా సర్దేసి రూమ్ అయితే చెక్అవుట్ చేసేసి ఇంకా డ్రెస్ కూడా కొంచెం చేంజ్ చేసుకున్నాను. సారీతో నేను అంత కంఫర్టబుల్గా ఉండలేనని చెప్పి. ఇక్కడ కదా అసలైన యూటర్న్. అప్పటి వరకు కూడా స్వామివారి దర్శనం అంతా మంచిగా అయిపోయింది. కరెక్ట్గా రూమ్ చెక్అవుట్ చేసేస్తున్నాము అనే టైంకి ఇంకా మా పాపకైతే ఫుల్ ఫీవర్ వచ్చేసింది అనమాట. నేనైతే పారాసెటమాల్ సిరప్ తెచ్చుకోవడం మర్చిపోయాను. ఇంకా తనైతే ఏం తినేది కాదు, ఇంకా బయట ఫుడ్స్, తనకు ఓన్లీ ఇంట్లో ఫుడ్సే అలవాటు. సో కిందకి దిగిన తర్వాత అయితే తన కోసం సిరప్ కొన్నాము. కొనేసిన తర్వాత ఇంకా కిందనే లంచ్ చేసేసి ఇంకా అరుణాచలంకి ట్రైన్ అయితే ఎక్కేసాము. ట్రైన్ అయితే తిరుపతిలో ఆఫ్టర్నూన్ 1:30కి ఉంది. మేము అరుణాచలం రీచ్ అయ్యేసరికి ఈవినింగ్ 5:30, 6 ఇంకా అలా అయిపోయిందనమాట. రూమ్స్ అయితే ముందుగుండానే బుక్ చేసుకోలేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకెలానో చాలా ఉంటుంటాయి కదా అని చెప్పేసి అనుకున్నాము. అండ్ ఫైనల్లీ అరుణాచలంలో అయితే ఇంక దిగిపోయాము.
రూమ్స్ ప్రీ బుకింగ్ చేసుకోకపోవడం వల్ల అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే మేము చాలా ఫేస్ చేసాము. ఒకవైపు వర్షం, ఇంకొక వైపు అయితే రోడ్డు మీద దాదాపు 2 అవర్స్ వెయిట్ చేసామన్నమాట రూమ్స్ కోసం. ఆ టెంపుల్ దగ్గరలో తీసుకుందామంటే రూమ్ పెర్ డే కాస్ట్ ఇంకా 3000 ఇంకా అలా ఛార్జ్ చేసేవారు. అవి కూడా చాలా చిన్న రూమ్స్ ఉండేవి. ఫ్యామిలీ మొత్తం అడ్జస్ట్ అవ్వాలంటే చాలా కష్టంగా ఉండేది. సో ఇంకా అలా రూమ్స్ కోసం చాలా వెతికారు. అండ్ అలానే అక్కడ లోకల్ పీపుల్తో the way of they react ఇంకా అవన్నీ కూడా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేసాము. ఏంటి అన్నది మొత్తం అంతా కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అండ్ అరుణాచలం గిరి ప్రదక్షిణం ఎలా చేసాము, దర్శనం ఎలా జరిగింది ఏంటి అన్నవి కూడా నేను నెక్స్ట్ వీడియోస్లో అయితే అప్లోడ్ చేస్తాను. సో వీడియోకి అయితే ఒక చిన్న లైక్ చేయండి. ఎనీ క్వశ్చన్స్ ఉంటే ప్లీజ్ కామెంట్ కూడా చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఒకసారి నా ఛానల్ని అయితే విజిట్ చేసి నా ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. నచ్చితే ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in the next video. Bye bye.